నంది అనగా సదా ఆనందంగా ఉండేవాడని అర్థం. శివాలయాలన్నిటిలో నందీశ్వరుడు పలు భంగిమలలో దర్శనమిస్తాడు. నందీశ్వరుడున్న భంగిమను బట్టి దైవ ప్రార్థనలు చేయాలని పురాణ గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నంది చెవి దగ్గరికి వెళ్ళి ప్రార్థించకూడదని కూడా చెప్తున్నవి. నంది కుడికాలు కొంచెం పైకెత్తి ఉన్న భంగిమలో ఉంటే ఆ నందిని గాయత్రి మంత్ర తపోనంది అంటారు. ఆ భంగిమలో ఉండే నంది వద్దకు వెళ్ళి ప్రార్థనలు చేయడం నందీశ్వరుడి తపస్సుకు భంగకరం. భక్తులెవరూ ఆ నందీశ్వరుడికి అంతరాయం కలిగించకూడదు అంటారు. అందుకోసం ఈశ్వరుడికి ఎదురుగా మనల్ని చూస్తున్నట్లు ఉండే భంగిమలో ఉండే నంది యొక్క చెవులలో మన ప్రార్థనలు తెలపాలని అంటారు. ఈ నంది ప్రార్థనా నంది అని పిలువబడుతున్నది. కుడి ప్రక్కగా తల కొంచెం ఎత్తి ఉన్న నంది వద్ద కొంచెం దూరంలో నిలబడి మన మనసులోని కోరికలు నెరవేర్చమని ప్రార్థన చేయవచ్చును. ఈ నందీశ్వరుడు కుటుంబ కష్టాలు తొలగించి ఆనందం కలగజేస్తాడు. ఎడమ ప్రక్కకి తల త్రిప్పి ఉన్న నందీశ్వరుని వేడుకుంటే శీఘ్రంగా వివాహయోగం లభిస్తుంది.
సో చూసారుగా ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.